Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం బొంగుళూరు గేట్ సమీపంలోని ప్రమిద గార్డెన్స్ లోని భువనగిరి పార్లమెంట్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే, జిల్లా అధ్యక్షుడు మంచిరెడ్డి కిషన్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేష్. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా ఇబ్రహీంపట్నంకు కేసీఆర్ ఎంపీ అవకాశం రావడం చాలా సంతోషకరమని అన్నారు. యాభై వేల మెజార్టీతో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి విజయం సాధించాలని, అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా గురుకులాలు తెచ్చిన ఘనత కేసీఆర్ కి దక్కిందని కొనియాడారు. బడుగు బలహీన వర్గాలకు అన్ని విధాలుగా ఆదుకున్న వారు కేసీఆర్. పదకొండు వేల కోట్లతో గొల్ల కురుమ వాళ్లకు జీవనోపాధి కల్పించిన వ్యక్తి కేసీఆర్. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు మంచిరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి, సత్తు వెంకటరమణారెడ్డి, కృపేష్, రమేష్ గౌడ్, చిన్నోళ్ళ జంగమ్మ, యాదయ్య, ఏర్పుల చంద్రయ్య, వివిధ మండలాల అధ్యక్షులు, కార్యదర్శులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేస్తా ఉన్నాం. ఈ రోజు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో మన చిత్తశుద్ధి చూడండి. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మొత్తం పదిహేడు సీట్లు తెలంగాణలో. పదిహేడు సీట్లుంటే ఐదు సీట్లు ఎస్సీ ఎస్టీ రిజర్వ్ సీట్లు, మిగిలినవి పన్నెండు జనరల్ సీట్లు పన్నెండు. ఆ పన్నెండు సీట్లలో ఆరు సీట్లు బీసీలకు ఇచ్చిన ఒకే ఒక్క పార్టీ, యాభై శాతం ఇలా బలహీన వర్గాలకు అవకాశం ఇచ్చిన ఒకే ఒక్క నాయకుడు కేసీఆర్ గారు అనే మాట నేను మీకు యాద్ చేస్తా ఉన్నాను. అంటే ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి ఎనిమిది గురుకుల పాఠశాలలు పెట్టి ఒక్కొక్క విద్యార్థి మీద ఒక్కొక్క విద్యార్థిని మీద ఆరున్నర లక్షల మంది విద్యార్థులకు ఒక్కొక్క పిల్ల మీద పిల్లోడి మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి సంవత్సరానికి, అంటే నెలకు పదివేల రూపాయలు చొప్పున ఖర్చు పెట్టి వాళ్ళ బట్టలు, పుస్తకాలు, బూట్లు, భోజనము, దుప్పట్లు సర్వం ప్రభుత్వమే చూసి వాళ్ళని అలా ప్రపంచంతో పోటీ పడే పౌరులుగా తయారు చేయాలి. వచ్చే తరమన్నా ఆ విద్యతోని వికాసం అందుకోవాలని ఆలోచించిన నాయకుడు కేసీఆర్ గారు. కేవలం విద్య మాత్రమే కాదు, బలహీన వర్గాలలో బీసీలలో మరి బ్రహ్మాండంగా ఒకవైపు విద్యతోని ఉపాధి అవకాశాలు పొందాలి, వ్యాపారాలు పెట్టుకోవాలి. దాంతోపాటు తాటాలు ఎంత ముఖ్యమో తాతల నాటి కుల వృత్తులు కూడా అంతే ముఖ్యమని చెప్పి ఆలోచన చేసి చెట్ల పన్ను మాఫీ చేసినా, నీరా పాలసీ తెచ్చినా, వైన్ షాపుల్లో మా గౌడ సోదరుల కోసం పదిహేను శాతం రిజర్వేషన్ తెచ్చినా అది చేసింది కేసీఆర్ అనే మాట నేను మీకు యాద్ చేస్తా ఉన్నా.